దేశంలోనే అతిపెద్ద విమానయాన సంస్థ ఇండిగో ప్రయాణికుల భద్రతతో చెలగాటమాడుతోందా? ఏకంగా పదిహేడు వందల మంది పైలట్ల శిక్షణలో తీవ్రమైన లోపాలు ఉన్నట్లు గుర్తించిన Directorate General of Civil Aviation D G C A IndiGo సంస్థకు షోకాజ్ నోటీసులు జారీ చేసింది. ఈ వార్త ఇప్పుడు దేశవ్యాప్తంగా లక్షలాది మంది ప్రయాణికులలో తీవ్ర ఆందోళన రేకెత్తిస్తోంది. డీజీసీఏ ఆరోపణల ప్రకారం పైలట్లకు శిక్షణ ఇచ్చేందుకు ఉపయోగించే సిమ్యులేటర్ కు తప్పనిసరిగా డీజీసీఏ అర్హత ఉండాలి. కానీ ఇండిగో సంస్థ తమ పదిహేడు వందల మంది పైలట్లకు శిక్షణ ఇవ్వడానికి డీజీసీఏ గుర్తింపు లేని నాన్ క్వాలిఫైడ్ సిమ్యులేషన్ ను ఉపయోగించింది. ఇది నిబంధనలను పూర్తిగా ఉల్లంఘించడమే. సరైన శిక్షణ లేకుండా క్లిష్ట పరిస్థితుల్లో విమానాన్ని నడపడంలో ఈ పైలట్లు విఫలమైతే వందలాది మంది ప్రయాణికుల ప్రాణాల గతి ఏంటి అనేది ఇప్పుడు అసలు ప్రశ్న. ఈ తీవ్రమైన భద్రతా లోపంపై పద్నాలుగు రోజుల్లోగా సమాధానం ఇవ్వాలని డీజీసీఏ ఇండిగోను ఆదేశించింది. గడువులోగా సరైన వివరణ ఇవ్వకపోతే శిక్షాత్మక చర్యలు తీసుకుంటామని, ఇందులో భారీ జరిమానా లేదా ట్రైనింగ్ సెంటర్ లైసెన్స్ రద్దు వంటివి కూడా ఉండవచ్చునని హెచ్చరించింది. మరోవైపు డీజీసీఏ నుంచి తమకు నోటీసులు అందించిన విషయాన్ని ఇండిగో సంస్థ అధికారికంగా ధృవీకరించింది. ఈ సమస్యను పరిష్కరించడానికి రెగ్యులేటర్ తో చర్చిస్తున్నామని ఒక ప్రకటనలో తెలిపింది. మొత్తం మీద ఈ ఘటన Indigo Airlines యొక్క భద్రతా ప్రమాణాలపై తీవ్రమైన సందేహాలను రేకెత్తిస్తోంది. పదిహేడు వందల మంది పైలట్ల శిక్షణలో నిజంగానే లోపాలున్నాయా? ఒకవేళ ఉంటే వారిపై డీజీసీఏ ఎలాంటి చర్యలు తీసుకుంటుంది? ఆ పైలట్ నడుపుతున్న విమానాల్లో ప్రయాణించడం సురక్షితమేనా? ఈ ప్రశ్నలకు సమాధానం దొరికే వరకు ఇండిగో ప్రయాణికులలో ఆందోళన కొనసాగటం ఖాయం.